అలనాటి క్లాసిక్ మూగ మనసులు సినిమా దగ్గర నుంచి జానకిరాముడు, శ్యామ్ సింగరాయ్, మగధీర ఇంకా చాలా సినిమాల్లో కామన్గా కనిపించే విషయం పునర్జన్మ. ఈ టాపిక్కు సంబంధించి ఎన్నో కథలు, మరెన్నో సినిమాలు కూడా వచ్చాయి. అక్కడక్కడ ఇలాంటివి నిజ జీవితంలో కూడా జరిగినట్లు మనం వింటూనే ఉంటాం. అయితే మహాత్మా గాంధీ కాలంలో జరిగిన ఒక సంఘటన మాత్రం ఎవరూ మర్చిపోలేరు. అదే శాంతిదేవి పునర్జన్మ కథ. నిజంగానే పునర్జన్మలుంటాయా? మళ్లీ పునర్జన్మ ఎత్తడం సాధ్యమేనా? ఈ ప్రశ్నలన్నీ ఎప్పటి నుంచో ఉన్నాయి. అలాంటిదే ఈ శాంతిదేవి పునర్జన్మ కూడా. ఈమె జీవితం ఇప్పటికీ తెలియని ఒక అంతుచిక్కని మిస్టరీ. ఈ వీడియోలో ఈ శాంతిదేవి పునర్జన్మ కథ గురించి మరింత క్లియర్గా తెలుసుకుందాం. పునర్జన్మ నిజం అని నమ్మాలంటే శాస్త్రీయత అడ్డొస్తుంది. సినిమాల్లో చూపించినట్లుగా నిజ జీవితంలో కూడా ఇలాంటి పునర్జన్మ కథలు చాలానే వింటుంటాం. కాకపోతే మనం పెద్దగా దృష్టి పెట్టమంతే. పైగా మనకు అలాంటి అనుభవాలు ఏమీ లేవు కాబట్టి అలాంటి అనుభవాలు పొందేవాళ్లవి కట్టుకథలుగానో మరొకటిగానో చూస్తుంది మనలోని లాజికల్ మైండ్. కానీ మన కాన్షియస్ మైండ్కి అందని ఎన్నో విషయాలు మనలో నిక్షిప్తమై ఉంటాయనేది సైంటిస్టులు కూడా ఒప్పుకుంటారు. అయితే వాటిలో పునర్జన్మ కూడా ఉంటుందా అనేది మాత్రం అంతు చిక్కని ప్రశ్నే. చాలా మంది రిగ్రెషన్ హిప్నోథెరపీ పేరుతో గత జన్మల్ని దర్శించే మార్గం కనిపెట్టామని ప్రపంచవ్యాప్తంగా చాలా మంది చెబుతున్నమాట. అలా కొంతమంది హిప్నోథెరపీ చేసి చాలా మందిని గత జన్మలోకి తీసుకెళ్తుంటారు. అది ఊహ కాదని గత జన్మ జ్ఞాపకాలని చెబుతుంటారు. ఎవరెన్ని అన్నా కొంతమంది మాత్రం గత జన్మ ఉంటుందనేది గట్టిగా నమ్ముతుంటారు. మన మత సంప్రదాయాల్లో కూడా ఈ విషయాల గురించి నొక్కి చెబుతుంటారు. అవి వాస్తవికంగా ఎంతవరకు కరెక్ట్ అనేది మాత్రం ఎవరికీ తెలియదు. ఈ విషయంపై శాస్త్రవేత్తలు ఎన్నో ఏళ్ల నుంచి పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. అందుకు సాక్ష్యమే ఈ శాంతిదేవి కథ. పంతొమ్మిది వందల ఇరవై ఆరు డిసెంబర్ పదకొండున ఢిల్లీలో శాంతిదేవి జన్మించింది. నాలుగేళ్ల వయసు దాకా కనీసం సరిగా మాట్లాడలేకపోయిన శాంతిదేవి నాలుగేళ్ల తర్వాత పెద్దదానిలా మాట్లాడుతూ తన పూర్వజన్మ జ్ఞాపకాలను చెప్పడం మొదలుపెట్టింది. దీంతో ఆమె కుటుంబ సభ్యులు షాక్ అయ్యారు. తన పేరు లుబ్దీదేవి అని, తనకు భర్త, పిల్లలు, కుటుంబం ఉందంటూ నమ్మశక్యంగానే గత జన్మ విషయాలను గురించి పూసగుచ్చినట్లు చెప్పింది. అయితే ఆ పాప చెప్పేవి ఎవరూ నమ్మలేదు. ఆ చిన్నారి సైకలాజికల్గా డిస్టర్బ్ అయిందేమోనని అనుకున్నారు. మరికొందరైతే ఏకంగా పిచ్చి పట్టిందని ముద్ర వేశారు. ఢిల్లీ నుంచి నూట నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న మధుర పట్టణంలో తన భర్త నివసిస్తున్నాడని, తన ఇల్లు అక్కడే ఉందని, తన భర్తకు సంబంధించిన రూపురేఖలు, మేనరిజమ్స్, అద్దాలు ధరించడం ఇలా కొన్ని విషయాలన్నింటినీ అనర్గళంగా చెప్పడంతో ముందు పిచ్చిదని భావించిన వాళ్లు ఆలోచనలో పడ్డారు. అంతేకాకుండా తన భర్త నడిపే దుకాణం ద్వారకాధీశ్ ఆలయానికి ఎదురుగా ఉందని చెప్పుకొచ్చింది. దీంతో ఈ విషయం చాలా మందికి ఆసక్తిని పెంచింది. ఆమె తల్లిదండ్రులు పునర్జన్మ జ్ఞాపకాల నుంచి మర్చిపోయేందుకు చాలా ప్రయత్నాలే చేశారు. కానీ ఆమె మాత్రం వాటిని మర్చిపోలేదు. ఆ తర్వాత ఆరేళ్లకు ఇంటి నుంచి పారిపోయింది. మధురకు వెళ్లేందుకు ప్రయత్నించింది. దీంతో శాంతిదేవిని వెతికి తిరిగి తీసుకొచ్చారు. ఆ తర్వాత స్కూలుకి వెళ్లే సమయంలో పూర్వజన్మలో తన భర్త గురించి, తన ఊరి గురించి స్నేహితులకు, ఉపాధ్యాయులకు చెప్పేదట.
ఆమె మాట్లాడే యాస కూడా మధుర యాసకు దగ్గరగా ఉండటంతో స్కూల్ ప్రిన్సిపాల్ కొంత చొరవ తీసుకుని ఆమె చెప్పిన అడ్రస్కు ఉత్తరం రాశారు. కొన్ని రోజులకు ఆ ఉత్తరానికి రిప్లై వచ్చింది. శాంతిదేవి చెప్పిన వివరాలు ఆ కుటుంబంతో సరిపోయాయని ఉత్తరంలో ఉంది. శాంతిదేవి ప్రస్తుత జన్మలో ఢిల్లీలో తల్లిదండ్రులతో కలిసి జీవిస్తోంది. ఆమె ఉంటున్న నివాసానికి దాదాపు నూట నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో మధుర ఉంది. ఎప్పుడూ శాంతిదేవి తల్లిదండ్రులు ఆమెను తీసుకుని ఆ ప్రాంతానికి వెళ్ళింది కూడా లేదు. ఆ నోటా ఈ నోటా పడి ఈ విషయం భారతదేశం అంతటా వ్యాపించింది. ఈ విషయం కాస్త మహాత్మా గాంధీ వరకు వెళ్ళింది. ఇది విచిత్రమైన కేసు కావడంతో విచారణకు గాంధీజీ పదిహేను మందితో కూడిన కమిషన్ వేయించారు. అలా కమిషన్ శాంతిదేవితో కలిసి పంతొమ్మిది వందల ముప్పై ఐదు నవంబర్ పదిహేనున మధురకు వెళ్ళింది. అక్కడికి వెళ్లిన శాంతిదేవి లుగ్దీదేవి తాతతో సహా అనేక మంది కుటుంబ సభ్యులను గుర్తించింది. అప్పటికే లుగ్దీదేవి భర్త మరో పెళ్లి చేసుకున్నారు. తన భర్తనుద్దేశించి మరో పెళ్లి చేసుకోనని తనకు మాట ఇచ్చావని, ఇప్పుడు మరో పెళ్లి ఎందుకు చేసుకున్నావని ప్రశ్నించింది. అది ఏకాంతంగా అతను తన భార్య లుబ్బీదేవికి చేసిన వాగ్దానం. వారిద్దరికీ తప్ప ఇంకెవరికి తెలిసే అవకాశం లేని విషయం. దీంతో అందరూ ఆశ్చర్యపోయారు. అలాగే తన కొడుకును చూసి కన్నీళ్లు పెట్టుకుంది. ఇవన్నీ పరిగణనలోకి తీసుకున్న కమిషన్ పంతొమ్మిది వందల ముప్పై ఆరులో శాంతిదేవి లుగ్బీదేవిది పునర్జన్మేనని నిర్ధారిస్తూ ఓ నివేదిక ఇచ్చింది. అలాగే ఆ కమిషన్ ఇచ్చిన రిపోర్టే కాకుండా లుగ్దీదేవే శాంతిదేవిగా మళ్లీ జన్మించడంపై మరికొన్ని నివేదికలు కూడా బయటకొచ్చాయి. ఇదే విషయంపై బాల్చంద్ సహదా అనే వ్యక్తి పునర్జన్మకి పర్యలోచన అనే పేరుతో ఓ హిందీ బుక్లెట్ను ప్రచురించారు. అయితే దాంట్లో శాంతిదేవి పునర్జన్మ జ్ఞాపకాలు రుజువు కాలేదని ప్రచురించారు. అయితే మరికొన్ని నివేదికలు వాటిని ఖండించాయి. అలా కొన్ని నిర్ధారణలు, ఇంకొన్ని వివాదాలతో శాంతిదేవి పునర్జన్మ తాలూకు చరిత్ర పుటలకెక్కింది. ఆ తర్వాత శాంతిదేవి జీవితం కూడా గుర్తుండిపోయేలా సాగింది. తనది పునర్జన్మే అని నమ్మిన శాంతిదేవి జీవితాంతం పెళ్లి చేసుకోలేదు. పంతొమ్మిది వందల యాభైల చివరిలో మళ్లీ తన కథను మరోసారి గుర్తు చేసింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఇయాన్ స్టీవెన్సన్, కెఎస్ రావత్ అనే ఇద్దరు పరిశోధకులు ఆమెను ఇంటర్వ్యూ చేశారు. కెఎస్ రావత్ ఆమెపై తన పరిశోధనలు కంటిన్యూ చేశారు. శాంతిదేవి చనిపోవడానికి నాలుగు రోజుల ముందు కూడా ఆమెను చివరిసారిగా ఇంటర్వ్యూ కూడా చేశారు. అలా పంతొమ్మిది వందల ఎనభై ఏడు డిసెంబర్ ఇరవై ఏడున శాంతిదేవి మరణించింది. మరో జన్మ ఎత్తాక గత జన్మ జ్ఞాపకాలు మర్చిపోతారు అంటారు. మరి శాంతిదేవికి గత జన్మ జ్ఞాపకాలు ఎలా గుర్తున్నాయి అన్నది ఇప్పటికీ మిస్టరీనే. ఆమెపై ఎన్ని పరిశోధనలు చేసినా ఇప్పటికీ ఎవరికీ అర్థం కాని విషయాలు చాలానే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేయండి.